వీడియోలు అయితే తీయడం అయితే జరుగుతుంది. అరే నాయనా, నేను ఏం చేయను, నేను నువ్వు ఎందుకు గాండ్రించొద్దు. ఏయ్ కొరకకరా నాయనా. హాయ్ గాయ్స్, ఇవైతే దొడ్ల ఇదైతే మన ఈనడానికి సిద్ధంగా ఉందన్నమాట. 2-3 రోజుల్లో ఈనుతుందని ఈరోజు కట్టేస్తుంటే గూటమేసి, కాకపోతే ఇది దొరకలే అనమాట. దొరికితే పక్క కట్టేస్తాం దీన్ని. ఈనడానికి సిద్ధంగా ఉందన్నమాట. ఇదిగో కిందికి పొదిగిడిసిందగో, మన పొదిగిడిసిందనమాట కిందికి. 2-3 రోజుల్లో 4-5 రోజులు అవుతుంది ఈనడం అయితే, ఈనుతుంది. ఫుల్ ఈనైందనమాట ఇది. అందుకోసం ఈరోజు రాత్రి నొప్పులు కానీ తింటే ఈనొచ్చు, ఈనుతుందని నమ్మకం ఉంది నాకు. కిందికి పొదిగిడిసింది అనమాట. ఆ కడుపు అనేది కిందికి జారిందనమాట. అట్లా అది పొదుగంటారు దాన్ని. దీనికి నాకు తెలిసి ఒక 12-13 పిల్లలు పుడతాయని నేను అనుకుంటున్నా. అంటే సంవత్సరానికి ఒక నెల, ఒక సంవత్సరం 6 నెలలకి రెండు, ఒక సంవత్సరం 6 నెలలకి 2 ఈతలు ఈనుతుంది అనమాట ఇది. అంటే 8 నెలలకి ఓ ఈత, 8 నెలలకు ఒకసారి ప్రెగ్నెన్సీ అవుతుంది ఇది. చూద్దాం ఎట్లుంటుందో, ఎంత సమయం పడుతుందో తెలుస్తుంది కదా మీకు కూడా. దీంట్లో నుంచి 2 తప్పించుకపోయినాయి బయట. ఫస్ట్ షార్ట్ వీడియోస్లో పెట్టినాను మీకు. ఆ ఫస్ట్ దొడ్డి కాడ ఉండే తీసిన పండుకునేటివే ఈ 2 తప్పించుకపోయినాయి అనమాట. దీంట్లో నుంచి దొడ్ల నుంచి దొడ్డి పీకేసినాయి అనమాట. మొత్తం ఇది ఇరగొట్టింది. ఇది బాగా గచ్చులేక తిన్నికి ఉండే కదా దాంట్లోకి, ఇది ఇరగొట్టింది. ఈడ ఇవి దొబ్బేసింది. అయ్యి ఇక మొత్తం దొబ్బేసింది అనమాట. ఇది ఇరగొట్టింది ఏకంగా. ఈ గుంజ ఇట్లా ఊగులాడుతుంది, ఊగులాడుతుంది అనమాట. మొత్తం ఇరగదింగినాయి. అంటే వర్షానికి నాన్నాయి ఇవి పుట్టుకమని ఇరిగిపోయినాయి అనమాట. దొడ్డి బాగా వేస్తే మంచిగా ఉంటుంది. ఒకవేళ తక్కువ బడ్జెట్లో పెట్టాలనుకుంటే ఇట్లా క్యానులు తెచ్చుకొని గుంజలు పాతుకొని పెట్టుకుంటే మంచిగా ఉంటుంది అనమాట. ఎందుకంటే తక్కువ బడ్జెట్లో అయిపోతుంది, ఎక్కువ ఏం సమయం ఎక్కువ పట్టదు, తక్కువ బడ్జెట్లో అయిపోతుంది అనమాట.
హాయ్ గాయ్స్, నమస్తే అందరికీ. ఈ పంది బుడ్డలు మేస్తుంది అనమాట. పల్లీలు మేస్తుంది, మొత్తం పల్లీలు రాసి చల్లినారనమాట. దీన్ని తింటే, పందులు తింటే ఒక్క నెలకే మొత్తం ఒక కింటన్నర పంది అయిపోతుంది. ఇది వచ్చేసి 75 కేజీలు ఉంటుంది. కింటన్నర అయిపోతుంది అనమాట. అంటే కింటా 50 కేజీలు అయిపోతుంది. బాగా బుడ్డలు కాన బాగా తిని బాగా బలిష్టం అవుతుంది. దీని బలానికి అంతే లేకుండా పోతుంది తింటుంది. మొత్తం ఇదల్లా మొత్తం ఈ గ్రే మొత్తం బుడ్డలేసావు పల్లీలే మొత్తం. పల్లి నూనె పందులకి బాగా వంట పడుతుంది అనమాట. అరే ఇది భయపడుతుంది మొత్తం పల్లీలే ఇదల్లా. పల్లీలు చూడు ఎట్లా చల్లేసినారో రైతులు, అంటే దాంట్లో ఉంటుంది, చల్లేసినారనమాట. భయపడింది అది.
కరెడ్.
మూడు టీ చేతులు రెండు. హాయ్ గాయస్, అందరికి నమస్తే. ఇది అప్పుడు సలిగే కదా, ఇది పాతదే కదా ఇది?
ఉన్నా కదా.
కాదు, దీంట్లో వీడియోలు ఉంది కదా పాత, అదే కదా ఇది.
దీనిలో ఉంది. ఇదే ఇదే సెలవు.
చూడబ్బా కొద్దిగా మా వీడియోలు సబ్స్క్రైబ్ చేసుకో.
ఇది కొట్టాలా సబ్స్క్రైబ్ చేయాలి?
అది కాదు, అది కాదు, కింద అది నల్లది
ఇదే వస్తాయి కదా.
వస్తాయి. మా పంది బక్కగా చేసేసారు మా పందిని. ఏ నిజంగా
వస్తాయా?
కాదు, బెంగళూరు వాళ్ళు పందులు అడుగుతున్నారు, ఇస్తారా? వాళ్ళ నంబర్ మీకే ఇస్తా డైరెక్ట్.
వేయాలన్నా.
నా దగ్గర ఉంటే ఇస్తుంటే కదా బాబా బంగారు లెక్క.
ఉంది కదా.
అదే ఆడ మళ్ళీ యాదో రోగం వచ్చింది అంటున్నారు.
తీసుకుపోతా పట్టుకోతా.
లేపుకో సాకుడు.
బండికి ఎత్తేస్తుంటే నువ్వు నాకు ఇస్తావు, నీకు ఎప్పుడు ఇయ్యనంగా?
2 నెలలు నుండి బాగా వాడుతున్నాను. 2 నెలలు ఇస్తావు కానీ పడలు బ్రాహ్మణ సాకున్నారు.
అవునా, నేను ఎప్పుడు నీకు ఇయ్యనంగా? ఈ వద్దు, నీకు పెట్టుకోగానే బట్టదే నల్ల బట్ట బండి ఈ బండికి వేసుకో, నువ్వు పెట్టుకో బాగుంటుంది.
సాకు నువ్వు
బండికి తెస్తాడు, సాకుని పెట్టుకుని ఉంటాం మళ్ళీ.
ఆడ మచ్చలపాట చూస్తే కదా ఆడ కట్టినది నీదేనా అది గుల్లిది?
కాడ
ఆడ నేను కూర్చుంటే కదా ఇప్పుడు.
ముడతా కదా గుణాలు అన్నీ ఉండినా.
కాదు, ఇవైతే ఈ తీసుకుపోయి పందులు అయితే కట్టినాయి.
గున్నెలు లేకుండా గున్నె పడ్డ ఒకటి ఉండే మచ్చలు తీసుడు కట్టిండేది.
మా మా నేల ఏవో మన మన వాడిన సరువులు
కట్టినా ఏమన్నది? యాడున్న సరువులు
సెలుగున పంది మన మన కట్టింది.
అది కూడా కట్టలేనట్టు బట్టది.
అన్నీ మన మన కలుస్తున్నాయి.
ఈ పందికి ఎన్ని పిల్లలు ఉన్నాయా? ఆ పందికి.
ఏ కుటుంబం లేవు.
అది ఈ తీసుకుపోయింది లేరా బైక్ గుడ్డు పని అమ్మినా వాళ్ళు.
మోసం చేసి దొంగలు బాగా దెంగించుకుంటున్నారు.
హాయ్ గాయ్స్, అందరికి నమస్తే. అవి మూడు పెద్ద పందులు తెచ్చినారన్నమాట. ఇది దాదాపు ఒక అవి మూడు, ఇది అది అది మొత్తం 80,000 రూపాయలు పడింది అనమాట. 80,000 రూపాయలు పడింది అది. మన నిన్ననే వచ్చినాయి అనమాట. నేను తీయలే, నిన్న నేను తీయలే అనమాట, ఈరోజు తీస్తున్నా. కాకపోతే ఇవి బాగా తింటున్నాయి అనమాట, మేత బాగా తింటున్నాయి అనమాట. పెద్ద డ్రమ్ముకి వేసేసినా తినేస్తున్నాయి. ఇప్పటి నుంచి మొత్తం వ్లాగ్స్ తీయాలని అనుకుంటున్నా ఫ్రెండ్స్. దయచేసి సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ చేయండి. డిస్క్రిప్షన్లో నా నంబర్ ఉంది, ఫోన్ చేయండి. మీకు ఏమైనా డౌట్ కొత్తగా ఫామ్ పెట్టాలనుకుంటే నాకు కాంటాక్ట్ అవ్వండి. ఏయ్ ఊకోరా నాయన, నీది నువ్వు తిను, వాళ్ళది అవి తింటాయి. ఎందుకు కొట్లాడుతున్నారు? కొట్లాడితే ఏం రాదురా, అందరు కలిసి తినాలా, అన్నీ కలిసి తినాలన్నమాట.
ఫస్ట్ 2 పందులు ఉండేటివి, ఇప్పుడు 4, 5, 6, 7, 8 అయినాయి. ఇంకా పెంచుకుంటూ పోతాం. 50, 60 దాకా పెంచాలని అనుకుంటున్నాం. ఫస్ట్ అవి ఒక చిన్నవి ఒక 2 3 ఉన్నాయి అంతే. దాదాపుగా 10, 15, 10 పక్కా ఉంటాయి అనుకుంటా. అట్లే పెంచుకుంటూ పోవాలని మా టార్గెట్ అంతే. ఇక్కడి నుంచి పెరుగుతూనే ఉంటాయి, పెంచుకున్నారని మేము కూడా అనుకుంటున్నాం. దీంట్లో ప్రాఫిట్ వచ్చేసి ఇప్పుడు ఇది ఈనితే గాన 10, 12 దాకా ఈనుతుంది. 10, 12, 13 దాకా ఈనుతుంది ఒక్కొక్క పంది. అవి గాన బాగా నెగిడి మొత్తం సాకుతుంది అనమాట. పందే పిల్లల్ని సాకుతుంది, పాలు ఇచ్చి లేదా దాన పెట్టి సాకుతుంది అనమాట. తర్వాత పిల్లలు పెద్దగా అయిన తర్వాత అమ్మేసుకుని వచ్చు అనమాట. మనం ఏదో వేరే ప్రాంతాలకు అమ్మేసుకుని వచ్చు అనమాట. అసలు ఇవి భయపడతలేవు అసలు. అవి ఇందాక ఫస్ట్ తీసే వీడియోలలో అయితే పందులు అయితే చాలా భయపడేటివి, అసలు భయపడతలేవు అనమాట. అసలు భయం అనేటివి లేకుండా అయినాయి దీనికి. ఆ మూలకునేది అయితే భయపడుతుంది, ఆడ మా నాన్న చూసి భయపడుతుంది అది. తెల్లన్నం నల్లన్నం అన్నీ కలిపి కొడుతున్నాయి నాకు తెలిసి. కడుక్కుంటూ చేసుకుంటుంటే బాగుంటాయి పందులు. ఒక
చూసింటే లేదు ఎప్పుడన్నా అట్లా తీసుకుంటున్నాను వీడియో.
హాయ్ గాయ్స్, ఇంత పెద్ద పందిని మీరు లైఫ్లో ఎక్కడ చూసిండరు.
ఎన్ని ఉన్నాయో దీనికి పిల్లలు? 12-13 ఉంటాయి మరి దీనికి ఉంటాయి కదా, అంతే 13-14 ఉంటాయి. అసలు మనిషి వీడియో తీస్తే కూడా అసలు పక్కకు కూడా జరుగుతలేదు చూడు. అది అసలు ఆడి నిలబడితే ఆడు చూడు. ఇప్పుడు జరిగే ఇది. హాయ్ గాయస్, అందరికి నమస్తే. ఇవి ఇంటి దగ్గర పెంపకం పెంచుతున్నారనమాట పందులని. ఇది వచ్చేసి శాంతినగర్, అంటే గద్వాల్ డిస్టిక్ అనమాట. ఇది గొడ్డు పడిపోయింది అనమాట. గొడ్డు అంటే ఈ తీసుకుపోయింది అనమాట. ఇవి దాని పిల్లలు అనమాట, ఇవి. కాకపోతే ఎక్కడ పోయినా వీడియోలు తీయొద్దండి అని ఒక చిన్న మూమెంట్ ఇస్తున్నారనమాట. ఎందుకో ఏమో, మేమేం మీ పందులు వాళ్ళ పందులు ఏం దొంగతనం చేస్తున్నామా? ఓన్లీ వీడియోలు తీస్తున్నామా అంతే కదా. దానికల్లా వీడియోలు తీయొద్దండి, వీడియోలు పెట్టొద్దండి అని అబ్జెక్షన్ చేస్తున్నారనమాట. వల్ల నేను పట్టించుకున్నాను. వీడియోలు ఖచ్చితంగా మనకు కావాలా, తీయాలా అంతే. నెక్స్ట్ మేత మేస్తుంటే హైలైట్ అన్నం బాగా బలంగా తింటాయి అనమాట. 4-5 బకెట్లు ఈజీగా కుమ్మేస్తుంది పంది, అంత పెద్దగా ఉందనమాట. ఇది దాదాపు ఒక కింటా 20 కేజీలు, కింటా 30 కేజీలు ఈజీగా రావచ్చు ఇది. అంటే పెద్ద పంది అనమాట, జంపుకుందనమాట. మొత్తం ఆ టైర్ రౌండ్గా అన్నమే ఉంటుంది అనమాట. ఆ టైర్లో మొత్తం అన్నం వేస్తారనమాట. బాగా మొత్తం ఇంకా దానికి అన్నం సరిపోదని అన్నిటిని కొరుకులు కొరుకుతుంది అది. ఇది ఇప్పుడు పోయినది మొగది, మొగదే భయపడుతుంది. ఇంకా ఎట్లా అల్లిస్తుంది చూడగా, ఇంకా అట్లా అనమాట ఇది. కాకపోతే ఇక్కడ మిడిల్లో కనిపిస్తుంది కదా దొడ్డి అనమాట. ఇంతకుముందు ఆ దొడ్లో వేసి మేపుతుంటారు అనమాట. అది ఆ దొడ్డి ఇప్పుడు మొత్తం కూలిపోయింది అనమాట. అంటే ఏం లేదు అనుకుంటా. బ్రో మీరు నంబరు పెడుతున్నారు కదా, డిస్క్రిప్షన్లో నంబర్ ఉందండి, ఒకసారి కాల్ చూడండి. నా నంబరు డిస్క్రిప్షన్లో ఉంది, ఒకసారి వెళ్ళి చూడండి, మీకు కూడా కనబడుతుంది కదా. ఎందుకు మెసేజ్లు?